ప్రైస్ ది లార్డ్. నేడు ఉపవాస స్వస్థత ప్రార్థనల్లో దేవుడిచ్చే స్వస్థతలు, బహుమానములు, వరములు అందుకొనుటకు ప్రార్థనా నెరవేర్పులను అభిలాషించే దేవుని ప్రియమైన జనాంగమా, యేసుక్రీస్తు నామమున మీకెల్లరకు శుభములు తెలుపుతూ జూన్ ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు చివరి శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని స్వస్థత వాక్యవాగ్దానం ఆరవ అధ్యాయం పదమూడవ వచనం. అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకులగు రోగులను స్వస్థపరచుచుండిరి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు వెంట ఉండిన ఆయన శిష్యుల రోగులపై నూనె రాసి ప్రార్థన చేయుచుండిరి. నూనె రాసి ప్రార్థన చేయుట అనేది యేసుక్రీస్తు దగ్గర ఉండి ఆయనతో నడిచి వెంట ఉన్న శిష్యులకు అధికారం ఇవ్వబడినది. ఆ అధికారం పొందిన శిష్యులు నూనె రాసి రోగులను, వ్యాధిగ్రస్తులను స్వస్థపరచుచుండిరి. ఆ విధముగా ప్రారంభమైన స్వస్థత కొరకు నూనె రాయటం అనేది ఎంతో ఆశీర్వాదకరమైన కార్యక్రమంగా మన విశ్వాస జీవితంలో కొనసాగుతున్నది. అయితే కొందరు నూనె రాయటం తప్పని వాదించుట చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాం. అపవాది తంత్రాలలో వారు పడిపోవచ్చు. వాదన చేయుచు స్వస్థతలను విశ్వాసులకు దూరము చేయుచున్నారు. అటువంటి వాటికి మనము చోటియ్యక ఏ రోగమున్నా, ఏ వ్యాధి ఉన్నా యేసు రక్తమే జయమంటూ నూనె రాసుకుని ప్రార్థన చేసుకుంటే తప్పక స్వస్థతలను, ఆశీర్వాదములను కుమ్మరించువాడు యేసుక్రీస్తు ప్రభువు. యేసుక్రీస్తు ప్రభువు సజీవులుగా ఉన్నప్పుడే శిష్యులను నూనె రాసి స్వస్థపరచమని నిర్దేశించి ఉన్నారు. పాత నిబంధనలో ప్రవక్తలు రాజులను ఏర్పాటు చేసినప్పుడు యెహోవా దేవుడు నూనె అభిషేకం అనగా తైలాభిషేకమును చేయించి ఉన్నారు. నేటి దినములలో కూడా అభిషక్తులైన వారు పరిశుద్ధాత్మ పూర్ణులై దేవుడిచ్చిన వరములతో మనల్ని నూనెతో అభిషేకించుచు దేవుడి దీవెనలు కుమ్మరింపుతూ దైవ భక్తితో క్రీస్తు ప్రేమలో నడుపుచున్నారు. ఆ పరిశుద్ధాత్మ శక్తి ప్రభావించి యేసుక్రీస్తు నామమున రోగములు, వ్యాధుల నుండి స్వస్థతలు పొందుచున్నాము. కావున ఏ రోగం వచ్చినా, ఏ బాధ వచ్చినా యేసు రక్తమే జయమని నూనె రాసుకుంటూ సంపూర్ణమైన స్వస్థతలు నిండుగా పొందగల కృపలను సిల్వనాథుడైన యేసుక్రీస్తు మనెల్లరకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన.
లోకరక్షకుడైన మా క్రీస్తునాథ, నిన్ను స్వస్థపరచు దేవుడు నేనే అని మా రోగములను మా వ్యాధుల నుండి విడుదల దయచేస్తూ సంపూర్ణమైన స్వస్థత ఇచ్చుచు కాపాడుచున్నందుకు వందనములు చెల్లించుచున్నాము. ఎందరైతే వ్యాధిగ్రస్తులుగా రోగగ్రస్తులుగా ఉండి అపవాది యొక్క తంత్రాల్లో చిక్కబడి ఉన్నామో ఆ శ్రమలలో తాళలేక నీపై ఆనుకుని ప్రార్థించుచున్నాము. కావున వారందరిపై నీ ఆశీర్వాదములు కుమ్మరించి బలపరచుము. ఈ శుక్రవార ప్రార్థనలలో నీవు కార్చిన రక్తము చే స్వస్థపరచమని ఎక్కడైతే నీ బిడ్డలు నూనె రాసుకుని ప్రార్థించుచున్నారో అక్కడ సంపూర్ణమైన స్వస్థతలను పొందగల శక్తిని దయచేయము. గొప్ప విశ్వాసముతో నీ సన్నిధినికి సాక్షులుగా నిలుపమని వేడుకుంటున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అనారోగ్యవంతులుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఆరోగ్యము కలుగు చేయుము. ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన అవమానాలు పడుచున్నారో తరతరములకు నీ రాజ్య సువార్త వ్యాప్తి చేసే స్థితిని వారికి ఇచ్చి వారు పిల్లల పిల్లలను చూచెదవు అనే వాగ్దానముతో దీవించుము. నీ పిల్లలు ఎవరైతే థైరాయిడ్లు, గర్భాశయంలో ఉన్న ఫైబ్రాయిడ్లు, పీసీఓడీలు, కంతులు, హార్మోన్ల లోపం, గర్భాశయం దోషాలు, గుడ్లు లేకపోవుట, భార్యాభర్తల మధ్య ఎడబాటు, ఇంకా ఏవైతే గర్భంకు అడ్డుపెట్టుచున్నాయో వాటన్నిటినీ యేసుక్రీస్తు నామములో తొలగించి వేయుము. అలాగే గర్భం ధరించకుండా అడ్డుపెడుతున్న మాంత్రిక శక్తులు, చేతబడులు, చెల్లంగులు, అపవాది శక్తులు, మందుల దోషములు, పాపశాపములు, చెడ్డ మాటలు, వాటి క్రియలు పరిహరింపచేసి పరమవైద్యుడైన యేసుక్రీస్తు నామమునకు స్వస్థపరిచి పండంటి బిడ్డలను అనుగ్రహించి నీ నామ ఘనతకు సాక్షులుగా వాడుకునుము. పిల్లల భవిష్యత్తులపై ఆందోళన చెందుతున్న వారిని ఉజ్వల భవిష్యత్తుతో నింపుము. వారిని భయభక్తులు గలవారిగా చేయుము. వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహములను చేయుము. ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగములు ఉపాధి కల్పించుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముక్కుకు సంబంధించిన వ్యాధులు, చెవులకు సంబంధించిన వ్యాధులు, పళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముఖమునకు సంబంధించిన వ్యాధులు, నోరుకు సంబంధించిన వ్యాధులు, గొంతుకు సంబంధించిన వ్యాధులు, మెడకు సంబంధించిన వ్యాధులు, భుజములకు సంబంధించిన వ్యాధులు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు, కండరాలకు సంబంధించిన వ్యాధులు, గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, కాలేయంకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వ్యాధులు, గర్భాశయ దోషాలు, వెన్ను నొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, బీపీ, షుగర్లు, హెచ్చు తగ్గులు, వివిధ రకములైన జ్వరాలు, మరలా విభజిస్తున్న కరోనా, ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను వాటిని యేసుక్రీస్తు నీ రక్తంలో శుద్ధీకరించి పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము, సాక్షిగా నిలుపుము. నీ బిడ్డలు వ్యాపారములను, వృత్తులను అభివృద్ధి చేయుము, వారి మార్గములను పెంచుము. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము. ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్నారో, జరుపుకుని ఉన్నారో వారికి మంచి ఫలమును అనుగ్రహించుము. అయిన వారిని కోల్పోయిన వారికి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధనలో, వేదనలో ఉన్న వారిని విడుదల దయచేయుము. కోర్టు వాయిద్యములలో ఉన్న వారికి విజయం నిమ్ము. నీ బోధకులను, సువార్థికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను చెరిపివేయుము. ఇజ్రాయేల్ దేశమును యుద్ధమును నీ చేతులకు అప్పగిస్తున్నాం. నా దేశ యుద్ధ పరిస్థితులను నిర్మలింపచేసి శాంతి సమాధానం ఇచ్చిన తండ్రి నీకు స్తోత్రములు. యుద్ధం జరుగుచున్న ఉక్రెయిన్ రష్యాలను నీవే శాంతిని నెలకొల్పుము. అలాగే ఇజ్రాయెల్ దేశంలో జరుగుచున్న యుద్ధ పరిస్థితులను మీ చేతికి అప్పగించుచున్నాము. పవిత్ర స్థలమును కాపాడుము. మా రాష్ట్రమును, దేశమును సువార్తికులకు అనుకూలం చేయుము. మన దేశ పాలకులను మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏ అంశం విడిచితమో మరచితమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమ్మరించి సంపూర్ణ స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములను, విజయములను అనుగ్రహించమని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ శక్తి యొక్కయు త్రియేక దేవుని సంపూర్ణమైన స్వస్థతలు, ఆశీర్వాదములు, అద్భుతములు ఎల్లప్పుడూ కుమ్మరించి తన బిడ్డలముగా జీవించగల దైవస్థితిని అనుగ్రహించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికెదనయ్యా. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికెదనయ్యా. నా పాప క్రియలన్నీయు నే విడిచిపెట్టెదనయ్యా. నా దోషమును మన్నించి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. నా అహము పోవాలయ్యా, నాకు దీనత్వము ఇవ్వయ్యా. యేసయ్యా, నా స్వయము కావాలయ్యా, నీవు నాలో బ్రతకాలయ్యా. నీవు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు అపవాదినే నీవు ఓడించినావు. నీవు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు అపవాదినే నీవు ఓడించినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా శోధనపై జయముందే. కృపను నాకీయుము, కృపను నాకీయుము. నా ఉపవాస ప్రార్థనలు నీతో సహవాసం చేసేదనయ్యా.